ఖమ్మం జిల్లా వేంసూర్లో CITU అనుబంధ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు నిరసన ప్రదర్శన నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కార్మికుల కష్టార్జితమైన కోట్ల రూపాయల సొమ్మును కాజేయాలని చూస్తే పోరాటాలు ఉధృతం చేస్తామని, కేరళ, కర్ణాటక, ఢిల్లీ రాష్ట్రాలలో భవన నిర్మాణ కార్మికులకు అమలు చేస్తున్న తరహాలోనే తెలంగాణలో కూడా కార్మికుల పిల్లల చదువులకు స్కాలర్షిప్లు, ఇంటి నిర్మాణాలకు సహాయం, పింఛన్లను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రంను తహసీల్దార్కు అందజేశారు.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి భవన
CITU CITU.
సంబంధించినటువంటి చట్టాన్ని అమలు చేయాలని మొత్తం ఈ 10 డిమాండ్స్ కూడినటువంటి వినతిపత్రం సార్. మాకు ఒకసారి మీరు మా కార్మికులు
అవసరం లేదు బాబు. ఇది ఆల్రెడీ నేను వాట్సాప్లోను, వేంసూరు ప్రెస్లోను, మరి మల్లూరు చంద్రశేఖర్ గారు పెట్టే దాంట్లోను అన్నింటిలోనే.
అయినటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు గారు.